తిరుప్పావై 5వ పాసురం. మాయనై మన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునై తురైవనై ஆயர் குலித்தினில் தோன்றும் அணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தோமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கா போய பிழையும் புகுதருவா நின்றனவும் தீயனில் தூஷாகும் செప్పేలోరెంబావాయ్. ఈ పాసురం నారాయణ నామోచ్చరణ ఫలం తెలియజేస్తుంది. ఓ చెలులారా, మన వ్రతాన్ని నెరవేర్చే ఆ కృష్ణుడు అసాధ్యాన్ని సుసాధ్యం చేయగల మాయావి, స్థిరమైన ఉత్తర మధురా నగరానికి రక్షకుడు, శుభకరమైన విస్తారమైన జలరాశి గల యమునా తీరంలోని వనాల్లో నివసించేవాడు, గోపబాలుర వంశానికి మణిదీపం వంటివాడు, తల్లి దేవకీదేవి గర్భాన్ని ప్రకాశింపచేసిన దామోదరుడు. అలాంటి శ్రీకృష్ణుడిని మనం పరిశుద్ధులమై చేరి పవిత్రమైన పుష్పాలు చల్లి సేవించి నోరారా కీర్తించి మనసారా ధ్యానిస్తే మనం గతంలో చేసిన పాపాలు, భవిష్యత్తులో చేయబోయే చెడు పనుల ఫలితాలు అగ్నిలో పడిన దూదిపింజల వలె నశించిపోతాయి. ఇది అద్వితీయమైన దివ్యమైన వ్రతమని తెలుసుకోండి. మనం అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తున్న ఈ వ్రతానికి ముఖ్య కర్త కారకుడు కూడా శ్రీకృష్ణుడే. ఆయన సామాన్యుడు కాదు. ఆయన అఘటనాఘటన సమర్థుడు. అంటే జరగని వాటిని కూడా జరిగేలా చేయగల అద్భుత శక్తి కలిగిన మాయావి. మనకు అర్థం కాని లీలలను ఎన్నో ఆయన సునాయాసంగా చేస్తాడు. ఆయన మాయావి మాత్రమే కాదు, స్థిరమైన రక్షణకు మారుపేరైన ఉత్తర మధురా నగరానికి బలమైన రక్షకుడు. బలరామునితో కలిసి ఆ నగరాన్ని శత్రువుల నుండి కాపాడిన వీరుడు. అలాగే శుభకరమైన విశాలమైన జలధారలతో నిండిన యమునా నదీ తీరంలోని వనాలలో నివసించేవాడు. ఆ వనాలు కృష్ణుని లీలలకు, గోపబాలకుల ఆటలకు కూడా సాక్ష్యాలు. అయినా కేవలం రాజకుమారుడు మాత్రమే కాదు, గోపబాలకుల వంశానికి మణిదీపం వంటివాడు. అంటే ఆ వంశాన్ని తన తేజస్సుతో ప్రకాశింపచేసేవాడు. తన తల్లి దేవకీదేవి గర్భాన్ని ప్రకాశింపచేసిన దామోదరుడు. దామోదరుడు అంటే మొలతాడు కట్టినవాడు. అటువంటి మహనీయుడైన కృష్ణుడిని మనం మనసు నిండా నోరారా కీర్తించి పరిశుద్ధమైన మనస్సుతో పవిత్రమైన పుష్పాలతో సేవించాలి. ఈ వ్రతం గోపికలు కార్తీక మాసంలో శ్రీకృష్ణుడిని భర్తగా పొందాలని కోరుతూ చేసేటటువంటి కాత్యాయని వ్రతాన్ని పోలి ఉంటుంది. శ్రీకృష్ణుని మహిమలను, ఆయన లీలలను స్మరించడం, కీర్తించడం వల్ల కేవలం పాపాలు నశించడమే కాకుండా